Hi friends, good morning, welcome to L K channel. నా పేరు వచ్చి ఎల్కే సీను. ఈరోజు అయితే మనం pileru మార్కెట్లో ఉన్నాము. ఫ్రెండ్స్, எல்லாருக்கும் இனிய காலை வணக்கங்கள். நம்ம வந்து இன்னைக்கு சண்டே మార్కెట్లో இருக்கோம். ఇది ఎప్పుడు நடந்ததுன்னா సండే pileru வந்து ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కத்தில் இருக்கும். రైల్వే స్టేషన్కి మూడు కిలోమీటర్ இருக்கும். Pileru, అన్నమయ్య డిస్ట్రిక్ట్. ఫ్రెండ్స్, ఇది వచ్చి అడ్రస్ వచ్చేసరికి అన్నమయ్య జిల్లా pileru ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కనే వస్తుంది. Pileru రైల్వే స్టేషన్కి అయితే ఓ మూడు కిలోమీటర్లు వస్తుంది అనమాట. ఈ మనం ప్రతి సండే ఇక్కడ వచ్చే పొటేన్లు, మేకలు, గొర్రెలు అన్నీ జ- జరుగుతుంది. ఈ వారం అయితే ఒక బాగా వర్షం వస్తుంది కాబట్టి కాస్త తక్కువ వచ్చినాయి. ఉన్న కాడికి మనం ఏమేమి వచ్చినాయి అనేది అన్నీ చూపిస్తాం. ఇప్పటికైతే మూడు వీడియోలు చేసాము. ఇంకా ఈ వీడియోలో గొర్రెలు చూద్దాం. எவ்ரி சண்டே வந்து இங்கே வந்து வீடியோ எடுக்கிறோம். நம்ம இங்கே வந்து గొర్రె ஆடு, ஆடு, ஆடு குட்டியும் எல்லாம் பார்க்குறோம். இந்த ஏற்கனவே ரெண்டு மூணு வீடியோ பண்ணியிருக்கேன். இது வந்து ஃபைனல் வீடியோ. இது வந்து ஆடு இருக்குது, பெரிய ஆடு இருக்குது. இது வந்து எவ்வளோ ரேட்டு என்ன எவ்வளோன்ட்டு எல்லாருக்கும் காட்டலான்னு ஒரு பிரயத்தனம் செய்கிறேன் நான். ఇవి వచ్చి పెద్ద గొర్రెలు, అన్ని సూడు గొర్రెలు ఉన్నట్టున్నాయి. అయితే ఏం రేటు జరుగుతున్నాయి, ఏమి వ్యాపారం జరుగుతుంది చూద్దాం. రేట్ అయితే ఏం చెప్తాను అనేసి.
ఆ పరం ఇస్తావా?
ఈ జన్మలో కొండవు ఐదు వేలకు ఆరు వేలకు పరమాల పరాలు వస్తున్నాయా?
నువ్వు చెప్తే కదా, నువ్వు చెప్తే కదా. రెండు చెప్పు చేత అట్లా.
ఇందా, ఇది లావు కొరిస్తారా? పదివేలు చేసుకో. ఆడు తెల్లగొర్రె లావుది.
వ్యాపారం అయితే జరుగుతుంది, అడుగుతూ ఉన్నారు. వ్యాపారం అయితే నడందిరిది కేకరారు. అయితే ఎన్ని ఉన్నాయి, ఏం రేటు అని కనుక్కుందాం. వితినిది ఎవల ప్రైస్ అంటే కేకలాం.
ఏడున్నర వేలు కూడా సంతరా కూడా అడిగారు. ఏడున్నర వేలు సంతరా అడుక్కుంటు ఎలా నేను
గొర్రెలు అయితే బాగున్నాయి, మంచి లైనప్లో ఉన్నాయి, మంచి రంగు. వర్షం ఉన్న దానివల్ల సరిగ్గా కనపడలేదు కానీ ఇంకా బాగున్నాయి గొర్రెలు అయితే సూపర్గా ఉన్నాయి.
ఆ రెండు అట్లే పదహైదు వేలు అడిగా.
எல்லாம் நல்லா இருக்குது. இந்த மழை பெய்ஞ்சிரு பெஞ்சிருக்கிறதுனால தெரியல எதுவும் இல்லைன்னா நல்லா இன்னும் நல்லா இருக்கும்.
ఇందా.
வெயில் வந்திருந்தா நல்லா இருக்கும்.
చేసుకో పట్టుకోని రెండు నాలుగు పుల్లే
వ్యాపారం అయితే జరుగుతుంది. ఆ రెండు అయితే వ్యాపారం జరుగుతుంది, చూద్దాము. ఆ రెండు అయితే అడుగుతున్నారు. అంత రెండు వ్యాపారం నడ నడకది ఎలాంటి కేకలాం. ఆయన ఆయన ఉన్నాడు చూడ, గొడుగు పెట్టుకుంటాడు ఆయన. ఆయన ఏం ఎంత కడిగినావునా? పన్నెండు వేలు కడిగినావా? జత రెండు రెండు పర్వాలేనా గొర్రెలా? ఫ్రెండ్స్ చూడండి, ట్వెల్వ్ థౌసండ్కి అయితే అడిగినట్ట. ఆస్కింగ్ ప్రైస్ వచ్చి ట్వెల్వ్ థౌసండ్. ఎంత చెప్పినాడు ఆయన రేటు? చెప్పి పదహారు వేలు చెప్తున్నాడా? ప- பதினாறாயிரம் ரூபாய் சொல்லியிருக்காரா. கேட்குறது வந்து பதினாறாயிரம் ரூபாய் கே கேட்டிருக்காரு இவரு. సిక్స్టీన్ థౌసండ్కి అయితే అడిగినారు. సిక్స్టీన్ థౌసండ్ అయితే చెప్పినాడు, పద్నాలుగు అయితే అడిగినారు అనమాట టోటల్గా. ఇది వచ్చి పెద్ద గొర్రెలు వచ్చి ట్వంటీ టూ థౌజండ్ అయితే చెప్తున్నాడు. இருபத்தி ரெண்டாயிரம் ரூபாய் சொல்லியிருக்காரு. இந்த வந்து பெரிய గొర్రెడల్లా இருபத்தி ரெண்டாயிரம் రూపాయకి சொல்லியிருக்காரு. கேட்குறது வந்து கம்மியாக கேட்குறாரு. వ్యాపారం అయితే నడుగుది. ఇరవై రెండు వేలకి అయితే చెప్తున్నాడు ఆయన. ఆ, అడిగేది అయితే తక్కువ కడుతున్నారు. కాస్త వ్యాపారం అయితే జరుగుతుంది. ఫైనల్గా వచ్చి ఇరవై మూడు వేలు చెప్తున్నాడు. ఇంకా తక్కువ అయితే ఉంటుంది అనమాట. వ్యాపారం అయితే జరుగుతుంది. మొత్తం చాలా అయితే తగ్గిపోయినాయి, కొన్ని కట్టలు ఉన్నాయి. ఇక్కడైతే లోపలికి చాటుకు పోయినాయి అనమాట. ఇవైతే కనుక్కుందాం మనం ఒకసారి. కొన్ని ఉ- ఉన్న కట్టలు ఏవేవి ఉన్నాయి, ఏం రేట్లు అనేది కనుక్కుందాం. ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చేసి మొత్తం చాటుకు వచ్చి వాన పడుతుంది కాబట్టి మొత్తం ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఏం రేట్ అనేది కనుక్కుందాం. ఇక్కడైతే ఓ పెద్ద కట్ట అయితే నేను చెప్పాలా ఏం రేట్ ఉన్నాయి ఏమని కనుక్కో. ఎవరు బ్రదర్ మీయేనా? ఏం సార్ ఎన్ని ఉన్నాయి?
పదిహేడు గొర్రెలు ఏడు పిల్లలు.
పదిహేడు గొర్రెలు ఏడు పిల్లలు. ఏం చెప్తాను బ్రదర్ జత?
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు జత.
ఇరవై ఒకటి అడుగుతాను.
ఇరవై ఒకటి కడతాను. ఇట్రా కొంచెం ఫ్రెండ్స్ చూస్తే పదిహేడు గొర్రెలు ఏడు పిల్లలు ఉన్నాయంట. ఇప్పుడు వచ్చి పదిహేడు గొర్రెలు ఏడు పిల్లలు అంటే పదిహేను ఆడు ஒரு ఏಳು కుట్టియం ఎరుగుదా. ఇవైతే ఏం చెప్తారు బ్రదర్? నేరు దామల చెరువా? ఏం చెప్తాను రేటా? రేట్ ఏం చెప్తాను? ఇరవై ఆరు వేలు జత. ఎంత కడుగుతాను రా? ఇరవై నాలుగు కడుగుతాను. ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే చెప్పినట్ట. ఇరవై ఆరు రూపాయలు சொல்லியிருக்காரு. ట్వంటీ ఫోర్ థౌసండ్కి అయితే అడిగినారట. ఇరవై నాలుగు రూపాయకి కేటర్కారు. Asking price twenty four thousand చెప్పడం అయితే ట్వంటీ సిక్స్ థౌసండ్ చెప్పాడు. ఇరవై ఆరు వేలు చెప్పాడు. ఇరవై నాలుగు వేలకి అయితే అడుగుతారు పిల్లలతో కూడా కలిపి యావరేజ్గా. ఈ వీడియో ఈ కట్టలో ఇది అనమాట. నెక్స్ట్ ఇక్కడ కట్ట ఉన్నాయి. ఇవి ఎంతో పెద్ద సైజు గొర్రెలు ఉన్నాయి. ఈ కట్టలో ఏం రేట్లు పోతాయి చూద్దాం. ఇవి பெரிய ஆடு கட்டை இருக்குது, பெருசு பெருசாக இருக்குது, நல்ல லை லைனப்பில் இருக்குது. எவ்வளோ சொல்கிறாரு நே நேரடியாக நம்ம பார்க்கலாம். ఏరికి కనుక్కుందాం. బ్రదర్ మీయేనవే? అన్నీ సూటి యూనిట్ ఉన్నాయి. పిల్లలు లేవా? పిల్లలు ఏం లేవు. ఎన్ని గొర్రెలు ఉన్నాయి మొత్తం? పద్దెనిమిది గొర్రెలు ఉన్నాయి. అంటే తొమ్మిది జతలు ఉన్నాయి. తొమ్మిది జతలు ఉన్నాయి. తొమ్మిది జతలు అయితే ఉన్నాయంట. పద్దెనిమిది గొర్రెలు. ఎయిటీన్ ఆడే ఇరిగితే சொல்றாரு. పదినెట్టు ఆడే ఇరిగితే. ఏం చెప్తాను జత?
ఇరవై ఆరున్నర చెప్తున్నావు. ఎంత ఎంత కడుతున్నారు? ఏమన్నా అడుగుతానరా? ఇరవై నాలుగు వేలు కడుతున్నారు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్గా చెప్తున్నాడు. ట్వంటీ ఫోర్ థౌజండ్కి అయితే అడుగుతున్నారు. ఇవి కూడా మొత్తం సుట్టు గొర్రెలే. இருபத்தி ஆறாயிரத்தி ஐநூறு ரூபாய் சொல்கிறாரு. இருபத்தி நாலாயிரம் ரூபாய்க்கு கேட்குறாரா. எல்லாமே ஆடுங்க, పెరియ ఆడుங்க தான். పెద్ద పెద్ద గొర్రెలు అనమాట. పిల్లలు అయితే లేవు. ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరున్నర వెయ్యి చెప్తున్నాడు. ఇరవై నాలుగు వేలు అడిగితే అడుగుతున్నారు అనమాట.
అందరికీ తెలుసు నా వ్యాపారం. ఒకటి రెండు మారితే నేను ఈ లక్ష్మీ శాస్త్రి ఇరవై ఆరు వేల మూడు వందలు నేను కొనుక్కుంది, కానీ తెగేసి చెప్తాను ఈ రోజు నేను అందరికీ తెలుసు ఇరవై ఆరు వేల మూడు వందలు నేను కొనుక్కోలేదు.
వ్యాపారం వ్యాపారం అయితే జరుగుతున్నాయి.
నేను పోతే బాగుంది, డబ్బులు పోతుంది నాకు ఎట్లా తెలుసు. నేను దిగేసి చెప్తాను, ఆడికంటే ఆడికా.
ఇరవై ఆరు వేల మూడు వందలకి అయితే కొన్నాను, నేను తక్కువగా చెప్తున్నాను అంటున్నాడు బ్రదరు. సరే, ఫోన్ నెంబర్ ఏమన్నా కనుక్కుందాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్ ఇస్తాను వీడియోలో. ఈ పక్క కూడా జరుగుతున్నాయి అనమాట, వ్యాపారం అయితే జరుగుతున్నాయి. గొర్రెలు ఉన్నాయి, చాలా తక్కువ అయితే వచ్చినాయి, వర్షం కారణంగా చాలా తక్కువ ఉన్నాయి.
స్వామి కైసా బోలే ఇరవై మూడు వేలు బోలే और एक स्वामी क्या बोल रहे ఇరవై మూడున్నర.
ఎవరినావే? ఇక్కడైతే ఒక పెద్ద కట్ట ఉన్నాయి. ఈ కట్టలో ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఏం రేట్ అని కనుక్కుందాం. ఫోన్ నెంబర్ అయితే ఆ కట్టలో ఫోన్ నెంబర్ అయితే తీస్తాను మీకు. ఇవైతే కొన్ని ఉన్నాయి. అన్నా ఎవరు మీనా? ఇక్కడైతే ఒక పెద్ద కట్ట ఉంది అన్న. అన్న ఎన్ని ఉన్నాయినా? ముప్పై తొమ్మిది గొర్రెలు, ముప్పై తొమ్మిది పిల్లలు, ఒక్కొక్క గొర్రెకి ఒక పిల్ల. ఫ్రెండ్స్ చూస్తే థర్టీ నైన్ గొర్రెలు అయితే ఉన్నాయంట, థర్టీ నైన్ పిల్లలు అయితే ఉన్నాయంట. పిల్లలు ఒక్కొక్క గొర్రెకి ఒక్కొక్క పిల్ల అనమాట. ముప్పై తొమ్మిది గొర్రెలకి ముప్పై తొమ్మిది పిల్లలు అయితే ఉన్నాయంట. ముప్ప ముప్పత్తి థర్టీ నైన్ ఎట్లా అయిపోయి tamil లో థర్టీ నైన్ ముప్పత్ நாற்பது நாற்பது ஆடு இருக்கு. நாற்பது ஆடுக்கும் நாற்பது குட்டியும் இருக்கும். எல்லாமே ஒரு ஒரு ஆடுக்கும் ஒரு குட்டியும் இருக்குது. நாற்பதுக்கும் ஒரு ஒன்று கம்மியாக இருக்குது. நாற்பது ஆடுக்கும் நாற்பது குட்டியும் இருக்குது. எவ்வளோ ரேட் అనేది మనం எவ்வளோ ரேட் అనేది కేకలాం, ఎంత రేట్ అనేది అడుగుదాము. అన్నీ ఒక్కొక్క గొర్రెకు ఒక్కొక్క పిల్ల అంట. సూపర్ అండి. ఒక్కొక్క గొర్రె ఒక పిల్ల, అన్నీ ఇన్నాయి. కొన్ని చిన్నవి పెద్దవి అన్నీ కలిపి ఉన్నాయి. దాంట్లోకి వెళ్ళిపోతుంది ఒకటి.
నలభై గూర్లు ముప్పై ఎనిమిది పిల్లలు.
గొర్రె ఏం చెప్తున్నా జత
వాళ్ళ ముప్పై రెండు వేలు చెప్తాను.
చెప్పడము ఎంత అడుగుతాను?
ఇరవై ఆరుకే
ఇరవై ఆరు కడుతున్నాడు. చెప్పడం ముప్పై రెండు అట్లా చెప్తున్నాడు. ఫ్రెండ్ చూస్తే ఇది వచ్చి థర్టీ టూ థౌజండ్గా చెప్తున్నాడట. అడిగేది వచ్చి ఆస్కింగ్ ప్రైస్ వచ్చి ట్వంటీ నైన్ ట్వంటీ ఎయిట్ అట్లా అడుగుతున్నాడట. ఇరవై ముప్పத்தி ரெண்டாயிரம் ரூபாய் சொல்கிறாரு. இருபத் இருபத்தி தொள்ளாயிரக்கு అయితే కేకరాంగ్. ట్వంటీ నైన్ థౌసండ్కి అయితే ఆస్కింగ్ ప్రైస్.
ఉన్నాయంట.
చెప్పడం అయితే ముప్పై రెండు వేలు చెప్తున్నాడు. థర్టీ టూ థౌజండ్ చెప్తే ఇరవై తొమ్మిది వేలు కడతా. అంతే, రెండు మూడు వేలు తేడా ఉందన్నమాట. ఏదైనా అంతే. నా రేట్ ఏం చెప్పాను జత?
ముప్పై నాలుగు చెప్తున్నా.
నా ముప్పై నాలుగు చెప్తాను.
ముప్పై నాలుగు. గొర్రె గొర్రె పిల్ల.
గొర్రెకో పిల్ల, రెండు జతలు అంటే జత అంటే రెండు రెండు గొర్రెలు రెండు పిల్లలు.
రెండు జతలు అంటే రెండు రెండు గొర్రెలు రెండు పిల్లలు.
ముప్పై నాలుగు వేలు చెప్తాను. ఎంత అడుగుతున్నా? ఏమైనా అడుగుతానరా?
ముప్పై రెండు అడిగారు.
ముప్పై రెండుకి అడిగారా? ఫ్రెండ్స్ చూడండి, ముప్పై నాలుగు వేలు అయితే చెప్తానంట. మనం ఇందాక ట్వంటీ నైన్ చెప్పినాం, వేరే ఆయన అడిగినాము. అసలు ఆయన రైతునైతే అడుగుతాము, వ్యాపారస్తుని. రైతు ఆయన ఓను ఓనర్ అయితే అడిగితే థర్టీ ఫోర్ థౌజండ్ అయితే చెప్పినాడంట. థర్టీ టూకి అయితే అడిగినాడంట. ముప్పத்தி நாலாயிரம் రూపాయి சொல்றாரு. ముప్పத்தி ரெண்டாயிரம் రూపాయలు కేకరాంగ అని சொல்றாరు. జోడి రెండు ఆడు రెండు కుట్టియం, రెండు గొర్రెలు రెండు పిల్లలు అనమాట. నా ఫోన్ నెంబర్ అని చెప్తావా? మీ దగ్గర ఎప్పుడు ఉంటాయా? మీ దగ్గర ఎప్పుడు ఉంటాయా? ఫోన్ నెంబర్ చెప్తావా?
ఎప్పుడు సార్?
చెప్పండి.
తొంభై తొమ్మిది అరవై మూడు ముప్పై రెండు అరవై రెండు సున్నా రెండు.
తొంభై తొమ్మిది అరవై మూడు ముప్పై రెండు అరవై రెండు సున్నా రెండు. ఏ ఊరునా?
మాది నెల్లూరు జిల్లా,
నెల్లూరు జిల్లా. ఎక్కడా?
ఈ గూడూరు,
నెల్లూరు జిల్లా ఏ ఊరు? గూడూరా? ఓకే ఓకే, గూడూరు అంటున్నది. ఏం పేరు మీ పేరు?
కోటేశ్వరం.
కోటేశ్వర. మీకు వెంకీ తెలుసునా? వెంకీ వెంకీ యూట్యూబ్ ఛానల్ తీస్తా ఉంటాడు మామూలుగా వచ్చి. గూడూరు అలీఖాను, అలీఖాన్ తెలుసు.
గూడూరులో అలీఖాన్ తెలుసు, ఆయన అడగండి.
ఓకే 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 ఓకే, నిన్న వారం వచ్చారా?
నిన్న వారం కూడా వచ్చాడు ఆడికి.
ఓకే ఫ్రెండ్స్, అయితే అన్న నెంబర్ అయితే ఇచ్చినాను, మీకు ఎవరికైనా కావాలంటే డైరెక్ట్గా ఫోన్ చేసి మీరు కనుక్కోవచ్చు. అన్నా అన్నా
ఇంటి దగ్గర ఉండే ఒక ముప్పై.
ఇంటికాడ కూడా ఉన్నాయి. ఓకే, ఇంటికాడ కూడా ఉన్నాయంట అన్న దగ్గర. ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను, మీకు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు ఎవరైనా కావాలంటే. నెక్స్ట్ ఈ పక్క అయితే ఉన్నాయి కొన్ని కట్టలు, ఇవి చూద్దాము ఏం చెప్తారు. ఇక్కడైతే ఫైనల్గా రెండు కట్టలు అయితే ఉన్నాయి. అక్కడైతే వ్యాపారం జరుగుతుంది, ఇక్కడైతే కొన్ని ఉన్నాయి. ఇవి ఏం రేటు ఏమనేది కనుక్కుందాం. మొత్తం అయితే వ్యాపారం మీద ఉండరు. ఇవైతే ఎవరు ఏమైనా కనుక్కో. అన్నా ఎవరైనా తెలీదా? నా మీరేనా? లేరా మనిషి మీయా? ఫ్రెండ్స్ అయితే ఈడైతే ఒక కట్ట ఉన్నాయి. ఈ కట్ట అయితే మనిషి లేరు, ఏడో పక్కన అయితే ఉన్నారు. ఆ పక్కన ఒక కట్ట ఉంది, మీకు యావరేజ్గా అది చూపించినంటే మీకు అర్థమైపోద్ది. ఎవరైనా మీయేనా? మీయేనా? ఏం తరనా ఎన్ని ఉన్నాయా?
ముప్పై ఎనిమిది గొర్రెలు ముప్పై ఏడు పిల్లలు.
ముప్పై ఎనిమిది గొర్రెలు ముప్పై ఏడు పిల్లలు ఉన్నాయా? జత ఏం చెప్తారన్నా?
ముప్పై ఐదు వేలు చెప్పాను.
ముప్పై ఐదు వేలు చెప్పాను. ఏమన్నా అడిగారన్నా?
అడిగారు ముప్పై మూడు వేలకి.
ముప్పై మూడు వేలకు అడిగారు. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే థర్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నాడు ఈ కట్టలో. అంతా ముప్పై ఐదు వేలు చెప్తున్నాడు అనమాట. అడగడం వచ్చి ముప్పై రెండుకి అడిగారంట. ముప్పై அஞ்சாயிரம் రూపాయలు சொல்றாரு. ముప్పై రెండాయిరం రూపాయలు కే కేటర్కారా. వ్యాపారం నడవి, వ్యాపారం అయితే జరుగుతుంది.
ముప్పై ఐదు వేలు చెప్తే ముప్పై రెండు వేలకు అడిగినారట. అంటే గొర్రెకు ఒక పిల్ల వస్తుంది యావరేజ్గా. ஒரு ஆடுக்கும் ஒரு குட்டியும் வரும், రెండు ఆడుకు రెండు కుట్టిயும் வரும். அந்த மாதிரி ఫోర్ ఈచ్ ఫోర్ అనమాట. నాలుగు కలిపి ముప్పై ఐదు వేలు చెప్తున్నాను, ముప్పై రెండు వేలకు అడిగి అడిగాను అనమాట. అదే అనమాట ఈ కట్టలో అని. అన్నా ఎవరన్నా మీదే? ఎవరు?
గూడూరు. గూడూరు
గూడూరు నుంచి వచ్చారా? Okay okay, very good. Gudur అట, గూడూరు నుంచి అయితే వచ్చినారట. ఇక్కడైతే వ్యాపారం జరుగుతుంది. లాస్ట్ ఫైనల్ కట్ అనమాట ఇవి. ఏం రేటు కడుతున్నారు ఏమైనా కనుక్కుందాము. ఇక్కడైతే వ్యాపారం జరుగుతుంది. ఓ పెద్ద కట్ట లాస్ట్.
వ్యాపారం జరుగుతుంది అంతే కదా. నేను చెప్పేదానికి నీ వీడియో మేము ముప్పై రెండు వేలు చెప్పినాము, ముప్పై రెండు వేలు చెప్పినాము.
ఏం ఏం రేటు చెప్తారు ఏమనుకున్నా? ఎవరు ముప్పై రెండు చెప్పారన్నా? ఎన్ని ఉన్నాయన్నా మొత్తమా?
ముప్పై ఐదు ఉన్నాయి, ఇరవై నాలుగు పిల్లలు ఉన్నాయి.
ముప్పై ఐదు ఉన్నాయి. ఇరవై నాలుగు పిల్లలు, ముప్పై ఐదు గొర్రెలు, ముప్పై రెండు వేలు చెప్పారు.
ముప్పై రెండు వేలు చెప్పారు వాళ్ళు.
ఏం రేటుకి అడుగుతున్నారు?
ఇరవై ఐదు ఇరవై ఆరు అడుగుతున్నారు.
ఇరవై ఐదు ఇరవై ఆరు అడుగుతున్నారు. ఫ్రెండ్స్ చూస్తే ఇవి థర్టీ టూ థౌజండ్ అయితే చెప్పినారట. ట్వంటీ సిక్స్ థౌజండ్ అయితే అడుగుతారట.
ఒక ఎకరా భూమి అమ్ముకోవాలి అట్లా మనం.
சொல்றது வந்து முப்பத்தி ரெண்டாயிரம் ரூபாய் சொல்லியிருக்காரு. இருபத்தி ஆறாயிரம் ரூபாய் கேட்குறாங்களா? ஆடியும் குட்டியும் எல்லாம் சேர்ந்து
tamil అదే మాట అంట మా వాళ్ళకు పండగ
ట్వంటీ సిక్స్ థౌజండ్కి అయితే అడుగుతానట. చెప్పడం అయితే థర్టీ టూ టూ థౌజండ్ చెప్తానట. ఈ కట్టలో మొత్తం టోటల్గా థర్టీ టూ థౌజండ్ అయితే చెప్తున్నానట. గొర్రె పిల్లలు కలిపి కొన్ని అయితే సూట్ గొర్రెలు, కొన్ని అయితే పిల్లలు ఉండేవి అనమాట.
కాదు గొర్రెలు మళ్ళీ మాట్లాడి.
అయితే చూస్తారు కదా, ఇవైతే వ్యాపారం అయితే జరుగుతుంది. వ్యాపారం జరుగుతుంది కాబట్టి ముప్పై రెండు వేలు అయితే యావరేజ్గా మీకు అన్నీ ఆ రేట్లు మీకు అర్థమయ్యాయి. ముప్పై రెండు వేలు అంటే ముప్పై రెండు, ముప్పై మూడు ఆ విధంగా చెప్తారు. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది వ్యాపారం అయితే జరుగుతుంది. చెప్పింది ఏది ఫిక్స్డ్ కాదు. థర్టీ ఫైవ్ థౌసండ్ அப்படி சொல்கிறாங்க. எல்லாமே எதுவும் ஃபிக்ஸ்டு ப்ரைஸ் இல்லை. வியாபாரம் நடக்குது, கொஞ்சம் இப்படி அப்படியே நடக்குது கூட சொல்கிறேன். எதுவும் ஃபிக்ஸ்டு ப்ரைஸ் இல்லை. வியாபாரம் நடந்தால் கொஞ்சம் இப்படி அப்படியே நடந்து போயிடும். అదే ఫ్రెండ్స్, అయితే వీడియో I hope మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదే వీడియో. ఈ వారం తక్కువగానే వచ్చినాయి. ఉన్న కాడికి ఎంత మనం రేట్లు అయితే అడిగినాము. எல்லாம் இந்த வாரம் எல்லாம் கம்மியாக வந்துருக்குது. வந்ததெல்லாம் நம்ம கேட்டிருக்கோம். ப்ரைஸ் எப்படி எவ்வளோ எவ்வளோ போதுன்ட்டு உங்களுக்கு புரிஞ்சதுன்னு நினைக்கிறேன். ఫ్రెండ్స్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎక్కువ అయిపోయినాయి మొత్తం మొత్తం కవర్ చేసినట్టు లెక్క అనమాట. వీడియో మొత్తం కవర్ చేసినట్టు అన్ని అన్ని రకాల కవర్ చేసినాం. చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు, పొట్టేండ్లు, మేకలు అన్నీ అర్థమైపోయినాయి అందరికీ అనుకుంటున్నా.
చూస్తాను కదా, అయిపోయినాయి, మొత్తం అయిపోయింది. ఇది ఇక్కడంతా అసలు కనీసం కాలు పెట్టేదానికి కూడా ప్లేస్ ఉండదు. ఆ విధంగా ఉండే సంత ఏ విధంగా ఉండదు చూ చూస్తున్నారు కదా, మొత్తం రొచ్చు రొచ్చు అయిపోయింది అనమాట. మొత్తం పుర్రు అయిపోయింది, వాన వచ్చేసింది, పుర్రు అయిపోయి ఎగుమానం అయిపోయి అన్నిటి ఉండదు అనమాట. ఇక్కడ ఏం లేదు. టైం చూస్తే ఇప్పుడు దగ్గర దగ్గర తొమ్మిది పది గంట మొత్తం ఖాళీ అయిపోయి ఉంది, మొత్తం అయిపోయినట్టే, ఇంకేం లేదనమాట సంత. ఓకే, వీడియో మీకు నచ్చింది, అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే అండి, thank you అండి.